सायराम उधर आएगा, उधर।
దత్త మందిర్లో బొంబాయి నుంచి వచ్చి పది రోజులు టెన్ డేస్ నడుచుకుంటా పాదయాత్ర చేసి ప్రతి సంవత్సరం ఇక్కడ పల్లకీ సేవ తీసుకొస్తారనమాట. దత్త మందిర్ దగ్గర
यूट्यूब चैनल है।
పారాయణం చేస్తూ ఉంటారు చాలా భక్తి శ్రద్ధలతో. ఒకసారి మనమందరం కూడా ఒకసారి చూద్దాము వీళ్ళని. ఈ సార్ మాటల్లో విందాం. సార్ హిందీలో బోలో సార్.
हम्म बोलिए।
సాయిరామ్ కా
साईराम, ये मुंबई से आया हुआ पालकी है, पंद्रह दिन चल के आया, सात से पंद्रह तारीख तक, नौ दिन पूरा। और अभी रामनवमी त्योहार के ऊपर ग्यारह पोथी का बाबा के ग्यारह ग्यारह पोथी का पारायण चल रहा है, वो कल खत्म हो जाएगा काला के पहले।
బాబా. ఎంత భక్తి శ్రద్ధలు అంటే పారాయణం అంటే ఇలా చేసి ముగ్గు వేసి ఇలా ఎంత జాగ్రత్తగా పారాయణం చేసుకుంటున్నారో చూడండి. మనమైతే ఇంత శ్రద్ధగా చేయలేమేమో అనిపిస్తుంది కదా. బాబాకి ఇదేమో క్లాత్తో కట్ ఇదన్నమాట హ్యాట్, అంటే కిరీటం చేశారు. తర్వాత ఇదంతా కూడా చెమ్కీలతో చేశారనమాట. బాబాని తయారు చేశారు వాళ్ళు. దత్త మందిర్, దత్త మందిర్ నిజంగా మనకు అదృష్టం అన్నమాట. రోజు అయితే మనకి సెల్ తేవడానికి కుదరదు కదా, ఈరోజు పండగ కదా, అందుకోసం తీసుకొచ్చేసాను. ఇది మన అదృష్టం అన్నమాట. చూసే ఇది కూడా అదృష్టము. చక్కగా చాలా జాగ్రత్తగా పారాయణం చేస్తున్నారు వీళ్ళందరూ. చక్కటి రంగోలీ ముగ్గులంతా వేశారు. ఎంత పారాయణ శ్రద్ధగా చేస్తున్నారు. అది పారాయణం ఫలితం ఉంటే అలా ఉండాలి. మనలాగా గడగడ గడగడ చదివేసి పారాయణం అయిపోయింది నాకు ఫలితం ఇవ్వలేదు అంటే ఎలాగా?
ये पालकी है देखो, हाँ ये पालकी लेके हम चलते हैं।
పల్లకి ఇదన్నమాట మొత్తం వెండి పల్లకి, సిల్వర్ పల్లకి, సిల్వర్ పల్లకి. అప్పుడు నేనున్నానేమో. బా ఎంత జాగ్రత్తగా బాబాకి బొట్టు పెడుతున్నారో చూడండి. ఎంత శ్రద్ధ, శ్రద్ధ సబూరి,
कुठे?
శ్రద్ధ సబూరి. ఈ స్వామి కూడా బొంబాయి, ఈ స్వామి కూడా బొంబాయి. ఎంత శ్రద్ధగా పెడుతున్నారు బాబా.
రామ్ చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఇది తెలుసు కదా నందాదీపం. Sairam Baba, thank you so much Baba. Baba blessings. Sairam Baba. చూడండి ఎంత బాగుందో పల్లకి కదా, చాలా బాగుంది ఇదంతా. ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తాను అనుకుంటున్నారు? లెండి బాగ్, లెండి బాగ్ తీసుకుని అక్కడ వీడియో చేసి మీ అందరు చూపిస్తాను. పది రోజులు పాదయాత్ర చేసుకొని ఇక్కడ వరుసగా మూడు రోజులు నవమికి పారాయణం చేసుకుంటారట ఇక్కడ. అక్కడి నుంచి పాదయాత్ర చేసుకొని పన్నెండు వేల మంది వచ్చారంట. పన్నెండు వేల మంది నడుచుకొని వచ్చారట. అప్పుడు గోదావరికి వెళ్ళి పొద్దుట స్వామికి అభిషేకానికి అక్కడి నుంచి నీళ్ళు తీసుకొని వచ్చారట స్వామికి. సాయినాథ్ మహారాజ్కి జై బాబా.